నెక్స్ట్ ప్రోమోలో చింటూ, నానమ్మ దీపావళికి మీ ఊరు వెళ్ళడానికి నేను రెడీ అని భానుమతితో అంటూ ఉండగా భానుమతి చాలా సంతోషపడుతూ అందరూ వచ్చేసారు కదా, రాహుకాలం రాకముందే బయలుదేరాలి అని అంటూ ఉండగా అంతలో గౌతమ్, ఆగు నానమ్మ, తను రావాలి కదా అని అంటూ ఉంటాడు. ఇంకెవరు రావాలరా అని భానుమతి అడగగానే అహల్య అని గౌతమ్ అంటాడు. ఇక దాంతో భానుమతి షాక్ అయిపోతూ శుభమా అని అందరం పండక్కి ఊరెళ్తుంటే తనెందుకురా అని భానుమతి అంటుంది. అంతలో అక్కడికి అహల్య కూడా వచ్చి బాధపడుతూ చూస్తూ ఉండగా అదేంటి నానమ్మ తను రాకూడదా అని గౌతమ్ అడగటంతో ఎలా వస్తుంది, తను ఎవరైనా వస్తుంది అని భానుమతి అడుగుతూ ఉండగా అలా అంటావేంటమ్మా, తను ఈ ఇంటి కోడలే కదా అని అర్జున్ ప్రసాద్ కూడా అడుగుతూ ఉంటాడు. తను కోడలని మీరు ఒప్పుకున్నారేమో, నేను ఒప్పుకోను అని భానుమతి అంటుంది. ఇక దాంతో సుభద్ర, అదేంటత్తయ్య, గౌతమ్ అహల్యని పెళ్లి చేసుకున్నాడు, తను కూడా మనలాగే ఈ ఇంటి కోడలవుతుంది కదా అని సుభద్ర కూడా అడుగుతూ ఉంటుంది. ఆ పెళ్లిని నేను అంగీకరించను, తన్ని మన ఇంటి కోడలుగా ఆ ఊరికి తీసుకెళ్లను, మన ఇంట్లో ఎవరో అనామకురాలు లక్ష్మీ పూజ చేస్తే నేనెలా ఒప్పుకుంటాను అని భానుమతి అరుస్తూ ఉంటుంది. దాంతో అహల్య బాధపడుతూ ఉండగా సరే అయితే బయలుదేరండి అని గౌతమ్ అంటాడు. అదేంట్రా నువ్వు మాతో రావా అని అవంతిక అడగటంతో మరి నేను నా భార్యను వదిలేసి ఎలా వస్తాను అని గౌతమ్ అనగానే భానుమతితో పాటు అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు.